ఓం శ్రీమాత్రే నమః. మనము నిన్న వీడియోలో లలితా సహస్రనామాల్లో 16 నుండి 20 వరకు వాటి యొక్క శ్లోకాల యొక్క అర్థాన్ని అయితే తెలుసుకున్నామండి. ఈరోజు 21 నుంచి 25 వరకు ఈ సహస్రనామాల యొక్క అర్థాన్ని అయితే తెలుసుకుందామండి. మరి 21వ నామం ఏంటి అంటే సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివా కామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభ. అంటే మరి దీని యొక్క మీనింగ్ ఏంటి? సర్వారుణ అంటే సర్వము అంటే అంతటా, అంతటా ఎరుపు రంగులో ప్రకాశించుచున్నది. సర్వారుణానవద్యాంగి అంటే అనవద్యాంగి, వంక పెట్టుటకు వీలు లేని అవయములు కలిగినది అమ్మవారు. ఏ దానికి కూడా వంక పెట్టడానికి వీలుగా లేనటువంటి అవయవములు కలిగినది అని అర్థము. సర్వాభరణ భూషిత అంటే అన్ని రకాల ఆభరణాల చేత అలంకరించబడినది. శివకామేశ్వరాంకస్థ శివస్వరూపుడు కామస్వరూపుడు అగు శంకరుని యొక్క తొడ నివాస స్థానముగా కలిగినది. శివ వ్యక్తమైన శివుని రూపము కలిగినది. స్వాధీన వల్లభ తనకు లోబడిన భర్త కలిగినది అని అర్థం అన్నమాట. ఇది 21వ శ్లోకం. తర్వాత 22వది. 22వది ఏంటి మరి? సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతాస్థ పంచబ్రహ్మాసనస్థిత. ఇది 21వ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే సుమేరు శృంగ మధ్యస్థ, మేరు పర్వతపు శిఖరము యొక్క మధ్య ప్రదేశములో ఉన్నది అని అర్థము. శ్రీమన్నగర నాయిక అంటే శుభాలనిచ్చే ఐశ్వర్యములతో కూడిన శ్రీనగరమునకు నాయకురాలు అని అర్థం. చింతామణి గృహాంతాస్థ చింతామణులతో నిర్మింపబడిన గృహము లోపల నివసించేది అని అర్థము. పంచబ్రహ్మాసన స్థిత అంటే పంచబ్రహ్మల చేత చేయబడిన ఆసనము మీద కూర్చున్నది అని అర్థం. ఇది 22వది. తర్వాత 23వ శ్లోకం. మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవీ సంస్థ అంటే ఏంటి? మహిమగల లేదా గొప్పనైన తామర పువ్వుల అడవిలో నివసించేది. కదంబ వనవాసిని అంటే కడిమి చెట్ల యొక్క తోటయందు నివసించుచున్నది, కదంబ పుష్పాల కింద నివసిస్తుంది అమ్మవారు అని.
సుధాసాగర మధ్యస్థ అంటే అమృత సముద్రం మధ్యలో నివసించేది అని అర్థం. కామాక్షి అంటే అందమైన కన్నులు కలిగినది అని అర్థం. కామదాయిని అంటే భక్తుల కోరికలను నెరవేరుస్తుంది అని అర్థం. తర్వాత 24వ శ్లోకం. 24వది ఏంటి? దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత. ఇది 24వ శ్లోకం. దీని యొక్క అర్థం ఏంటి అంటే దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ అంటే దేవతలు, ఋషులు మరియు గణదేవతల యొక్క సముదాయము చేత స్తోత్రము చేయబడుచున్నది, అంటే పూజించదగిన అన్ని గుణాలు కలిగినది అమ్మవారు అని అర్థం. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత అంటే బండుడు అను రాక్షసుని సంహరించు విషయములో ప్రయత్నము చేయు స్త్రీదేవతల సేవలతో కలిసి ఉన్నది. రాక్షసుని చంపడానికి స్త్రీదేవతలతో కలిసి ఉన్నది అని అర్థము అనమాట. ఇది 24వ శ్లోకం. తర్వాత 25వ శ్లోకం. మరి 25వ శ్లోకం ఏంటి? చక్రరాజరథారూఢ 25వ శ్లోకము. సంపత్కరీ సమారూఢ సింధూరవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి బిరావృత. ఇది 25వ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజసేవిత అంటే సంపత్కరీదేవి అనగా అన్ని రకాల ఏనుగులను మచ్చిక చేసుకోగలిగినది చేత సంపత్కరీదేవి చేత చక్కగా అధిరోహించబడిన ఏనుగుల సముదాయము చేత సేవింపబడుతున్నది అని అర్థం. అశ్వారూఢ దిష్టితాశ్వ కోటి కోటి బిరావృత అంటే అశ్వారూఢ అనే దేవి ఆధ్వర్యంలో కోట్లాను కోట్ల గుర్రములతో చుట్టుకొనబడి ఉన్నది అని అర్థము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా తప్పులు